సరికొత్త వార్తలతో, లేటెస్ట్ అప్డేట్స్తో మీ ముందుకు వస్తున్న కలం న్యూస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి మరియు షేర్ చేయండి. మీ అభిప్రాయాలను మాకు తె-
నియోజకవర్గం సంబంధించి మండవల్లి మండలంలోని చింతపాడు పంచాయతీ చింతపాడు పంచాయతీకి సంబంధించి దెయ్యంపాడు అనే గ్రామానికి రావడం జరిగింది. మరి ఇక్కడ దగ్గర దగ్గర రెండు వందల గృహాలు ఉన్నాయి. అందరూ కూడా అక్కడ సంబంధించిన వాళ్ళందరూ మనవాళ్ళు బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు ఉన్నారు ఇక్కడ. మరి అంత ప్రతి మహిళ కూడా ఇక్కడికి వచ్చి వారి వారి సమస్యలు కానీ, మరి జగనన్న మనకి ఇచ్చిన సంక్షేమ పథకాలు ఎలా అమలైనవి అవన్నీ నాకు ప్రతి మహిళ కూడా చెప్పడం జరిగింది. మా ఓటు ఒక్కడే జగనన్నకి కంపల్సరీగా వేస్తామమ్మా, మాకు కొంచెం మళ్ళీ ఒకసారి మాకు కాస్త ఇక్కడ డ్రైనేజీ కాస్త బాగాలేదని చెప్పి ప్రతి మహిళ నాకు చెప్పారు.
వాటర్ అమ్మ, మంచినీళ్ళు.
అందరూ కూడా
కొల్లేరు వాటర్.
కొల్లేరుకు సంబంధించినవి ఏమేమి ఉన్నాయి, మా దాని వల్ల లాభాలేంటి, ఎలా ఉన్నాము, మా బతుకులు ఎలా ఉన్నాయి అని ప్రతి మహిళ కూడా నాకు వివరించడం జరిగింది. కనుక జగనన్న గారు మన మహిళల కోసమే కాకుండా, మన బిడ్డల కోసమే కాకుండా, మరి వెనకబడిన వర్గాల వాళ్ళ కోసం ఏవైతే సంక్షేమ పథకాలని ఆయన మంచి మనసుతో మనల్ని దృష్టిలో పెట్టుకుని ప్రతి ఇంటికి అందేలా చేశారో అలాంటి జగనన్నని మరొకసారి మనం గుర్తు పెట్టుకుని మళ్ళొక్కసారి ప్రతి ఇంటికి సంక్షేమ పథకం వెళ్ళాలి అంటే మన జగనన్ననే మళ్ళీ ముఖ్యమంత్రిని చేసుకుందామని చెప్పడం జరిగింది. ఏమా కాబట్టి కాబట్టి మన జగనన్న మళ్ళీ గెలవాలి. నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు సీట్లు గెలవాలి. దానికోసం మనమందరం సర్వసిద్ధమా కదా? సిద్ధం. ఓకేనా? మరి దానికి సంబంధించి మరి దానికి సంబంధించి మరి మన జగనన్న గారిని వైఎస్ఆర్సిపి తరపున ఫ్యాన్ గుర్తుకి ప్రతి మహిళ, ప్రతి అక్క చెల్లి అందరూ కూడా ఓటేసి నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై సీట్లు గెలిపించుకునే పనిలో మనం ఉన్నామా? జై జగన్, జై జగన్. మరి దీనిలో భాగంగానే మరి శారద జగనన్న శారద ఫౌండేషన్ తరపున లక్ష చీరల పంపకంలో భాగంగా మరి మహిళలకి చీరలు కూడా పంచడానికి సిద్ధమవుతూ వాళ్ళకి పంచి సెలవు తీసుకుందామా? జై జగన్, జై జగన్.
మే.